Hi friends, good morning, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో ఈరోజు అయితే పిల్లలకు మార్నింగ్ నుంచే స్కూల్ అండి. అంటే ఈరోజు 10thకి ఎగ్జామ్ లేదనమాట. అందుకని ఇంకా మార్నింగ్ నుంచి పిల్లలకైతే స్కూల్స్ పెట్టారు. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను పిల్లల కోసం తొందర తొందరగా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసేస్తున్నాను. సో ముందుగా ఇక్కడ సేమియాని అయితే నేను ఫ్రై చేసి పెట్టేసుకున్నాను. ఈ రెసిపీ మీకు డీటెయిల్గా కావాలనుకుంటే ఆల్రెడీ మన ఛానల్లో అయితే అప్లోడ్ చేసి ఉంది రెసిపీ, డీటెయిల్ రెసిపీ. సో ఒకసారి విజిట్ చేసి చూసేయండి, ఓకేనా? ఇంకా మంచి మంచి రెసిపీస్ అయితే మన ఛానల్లో ఉన్నాయండి. ఇంకా ముందు ముందు కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను, ఓకేనా? So vlogs and recipes and ఇంకా ఏమైనా అన్బాక్సింగ్ వీడియోస్, రివ్యూ ఇవన్నీ మన ఛానల్లో A to Z పెడుతూ ఉంటాను, ఓకేనా? సో మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు కనుక మా ఫస్ట్ టైం వీడియోని చూస్తుంటే. ఇక్కడ చూడండి, ఇంకా పిల్లల కోసం అయితే బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను. ఇంకా మా పిల్లలైతే ఇంకా పడుకుంటున్నారనమాట. వాళ్ళను లేపేలోప ఇంకా 5 మినిట్స్ మమ్మీ, ఇంకా 5 మినిట్స్ మమ్మీ అంటూ ఉంటారు. ఏం చేస్తామండి, పాపం పిల్లలు పొద్దు పొద్దునే లేయాలంటే ఇంకా వాళ్ళకి కష్టం కదా. ఇంకా 5:40కి అయితే లేపేస్తానమాట పిల్లల్ని. ఇంకా 5:40 నుంచి వాళ్ళైతే రెడీ అవుతూ ఉంటారు. ఇంకా మా బాబుకైతే లేవగానే ముందు టీవీ పెట్టేస్తాడండి. టీవీ పెట్టిన తర్వాత అందులో తనకి ఇష్టమైన కార్టూన్ అన్నీ పెట్టుకొని ఆ తర్వాత రెడీ అవుతూ ఉంటాడు. సో ఎన్నిసార్లు చెప్పినా అంతే అండి, వాడైతే ముందు లేవగానే టీవీ కావాలి, అందులో కార్టూన్ కావాలన్నమాట. ఇంకా కార్టూన్ చూస్తూనే ఉంటాడండి మా బాబు. ఇప్పుడు 5th class అనమాట. ఇంకా నెక్స్ట్ ఇయర్ వచ్చేసి హై స్కూల్కి వెళ్తాడు, 6thకి. అయినా కానీ కార్టూన్ అయితే వదలట్లేదన్నమాట. ఇంకా అంతే కదండి, పిల్లలు ఇంకా వాళ్ళకు ఆ బొమ్మల్లో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇన్కేస్ మనం చూసినా కానీ ఇంకా స్టోరీస్ అండ్ స్టోరీస్ అవి చూడాలనిపిస్తుంది. నెక్స్ట్ ఏమవుతుందో అన్నట్లు ఏమంటారు, క్యూరియాసిటీ ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూడండి, ఇంకా నేనైతే టీ అలవాటు చాలా ఉందండి నాకైతే. కొద్దిగా టెన్షన్ వస్తే చాలు ఇంకా టీ కావాలి. సో టీ అయితే ఎక్కువ తాగుతాను. ఇంకా అందుకని కాళ్ళు ఒకటే లాగుతాయి నాకైతే, ఇంకా పడుకోలేను అనమాట నైట్. బట్ టీ తక్కువ తాగితే ఈ ప్రాబ్లం ఉండదంట. ఇంకా ఏం చేస్తారు, ఇంకా టెన్షన్ అలాగే ఇంకా. సో ఇంకా టీ అయితే ఎక్కువ అలవాటు ఉందన్నమాట. ఇప్పుడైతే సమ్మర్ కదా, అందుకని ఒక 3 టైమ్స్ అన్నా కంపల్సరీ టీ తాగుతానండి నేనైతే. ఇంకా ఇది మొత్తం అయిపోయిన తర్వాత నిన్న వెళ్ళి లైనింగ్ క్లాత్ అయితే తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఇంకా ప్లాజో ప్యాంట్ అయితే కుట్టేశానండి. సో లైనింగ్ ఒక్కటి అందులో వేయలేదు కదా, ఓన్లీ మెయిన్ క్లాత్తోనే స్టిచ్ చేశాను కదా. ఇంకా నిన్ననే నేను క్లాత్ తీసుకొచ్చి లైనింగ్ క్లాత్ ప్లాజోలో అయితే వేసేసాను. సో అది కూడా చూపిస్తాను మీకు. ఇంకా ఇక్కడ చూడండి, అస్సలు కిచెన్లో రాబుద్ది కావట్లేదండి, అంత వేడిగా ఉందన్నమాట. చాలా వేడిగా ఉందండి అసలుకి కిచెన్లో. అసలు కొద్దిసేపు కూడా నిలబడాలి అనిపించట్లేదు. ఇంకా హెయిర్ ఫాల్ కూడా చాలా హెయిర్ ఫాల్ అవుతుందండి ఈ ఎండకైతే, ఈ వేడికైతే అసలుకి. ఇంకా మాకైతే ఏసీ లేదండి ఇంట్లో. సో ఆ ఫ్యాన్లు కూడా తిరిగి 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 అవి కూడా ఇంకా స్లో అయిపోయాయి అన్నమాట. ఇంకా దాంతో కూడా గాలి అంతగా రావట్లేదు. కూలర్ ఉంది బట్ పక్కన పెట్టేసాను, దాన్ని తీసి ఇంకా మూల పెట్టేశాను అనమాట కార్నర్లో. ఇంకా దాన్ని తీసి మళ్ళీ క్లీన్ చేసుకొని పెట్టేసుకోవాలి, ఇప్పుడు ఎందుకులే అని తీయలేదన్నమాట ఇంకా. బట్ ఇప్పుడు తీయాలండి, తీసి దాన్ని అయితే మొత్తం పూర్తిగా క్లీన్ చేసుకొని చెక్ చేయాలి ఎలా ఉందో. అసలు చాలా వేడి ఉందండి. సో కర్నూలులో మాత్రం చాలా చాలా వేడిగా ఉందండి అసలుకి. మరి మీరున్న ప్లేస్లో ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా కారం పొడి అయితే చూసి యాడ్ చేస్తానన్నమాట. పిల్లలు తినేది కదా, కొద్దిగా ఎక్కువ కారం ఉన్నా కానీ తినరండి పిల్లలు, అందుకని తక్కువగా యాడ్ చేస్తానన్నమాట నేనైతే. ఇంకా ఒక్క గ్లాస్ పెద్ద గ్లాసు వేస్తే ఒక చిన్నగా టీ స్పూన్ వరకు నేను కారం అయితే యాడ్ చేసుకుంటాను. సో ఇందులో ఎగ్ కూడా వేసి చేయొచ్చండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. బట్ ప్రజెంట్ ఇప్పుడైతే ఎగ్స్ లేవన్నమాట, అయిపోయాయి అన్నీ. ఇంకా అందుకని ఎగ్ వేయకుండానే చేసేసాను. సో ఇక్కడ చూడండి, ఇక్కడ వీడియో అయితే మా బాబు షూట్ చేస్తున్నాడండి. ఇంకా నేను నాకు వర్క్ ఎక్కువ ఉంది లేరా అంటే ఇంకా మా బాబు వీడియో షూట్ చేస్తున్నాడు, వద్దు పెట్టేసాయి అంటే ఇంకా నేను ఇక్కడ సేమియా చేసుకుంటా. తర్వాత ఇంకా షింక్ మొత్తం నిండిపోయి ఉంటే ఇంకా డిషెస్ కూడా అన్నీ వాష్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మా బాబు అయితే వీడియో పట్టుకొచ్చి ఇంకా నేను కెమెరామ్యాన్ మమ్మీ, కెమెరామ్యాన్ మమ్మీ, నేను వీడియో షూట్ చేస్తాను అంటున్నాడు. సో రెడీ అయిపోయాడు అనమాట. ఇంకా మా బాబు తొందరగా లేసేసి ఇంకా రెడీ అయిపోయాడు. రెడీ అయిపోయి ఇంకా కెమెరామ్యాన్ నేను ఇక్కడ చూడు మమ్మీ చూడు మమ్మీ అంటున్నాడు. ఇంకా నేనైతే నాకు పని ఉంది లేరా ఇక్కడ, ఇంకా మీకు స్కూల్కి టైం అవుతుంది అని చెప్తున్నాను. అయిపోయాయండి ఇంకా ప్లేట్స్ అవన్నీ. ఇంకా మార్నింగే షింక్ మొత్తం నిండిపోయిందండి. షింక్లో సామాన్లు ఇవన్నీ చూసామనుకోండి చాలా టెన్షన్ అనమాట. అవి ఎప్పుడు క్లీన్ అవుతాయా, అప్పుడు ఫ్రీగా ఉండొచ్చు. కానీ ఇవి షింక్లో ఇలా సామాన్లు పడినాయనుకోండి చాలా టెన్షను. తర్వాత తర్వాత చూసుకుందాం అనుకుంటే అయిపోయి ఇంకా అస్సలు ఉండలేమన్నమాట. ఇంకా ఇవన్నీ అయిన తర్వాత పిల్లలు అయితే భోజనం చేసుకొని అంటే బ్రేక్ఫాస్ట్ చేసుకొని వాళ్ళు స్కూల్కి అయితే వెళ్ళారండి. ఇంకా నేను నా వర్క్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా బయట మొత్తం క్లీన్ చేసేసి ఇంకా కొద్దిగా వాటర్ స్ప్రింకిల్ చేసి మాపింగ్ అయితే చేసేసాను. సో మళ్ళీ ఇంట్లో మొత్తం క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బయట మాపింగ్ అనేది పెట్టేస్తాను అనమాట. ఇంకా మా బర్డ్స్ని కూడా బయట తీసుకొని వచ్చి పెట్టాలి. దానికన్నా ముందు మొత్తం క్లీన్ చేసుకొని తర్వాత అయితే బయట పెట్టేస్తాను అనమాట వాటిని.
మరి ఒక 4 డేస్, ఒక 3-4 డేస్ తర్వాత రంజాన్ పండుగ అయితే వచ్చేసిందండి. ఇంకా సో అందరూ రెడీ చేసుకున్నారా కొత్త బట్టలు? కామెంట్ చేయండి, ఓకేనా? ఎవరు ఎక్కడ నుంచి తీసుకున్నారు, ఆన్లైన్ నుంచా లేదంటే షాపింగ్ వెళ్ళి షాపింగ్ చేశారా చెప్పండి, ఓకేనా? కామెంట్ చేసి. నేను మా పాప అయితే మీషోలోనే బుక్ చేసుకున్నామండి. చాలా చాలా బాగా వచ్చింది డ్రెస్ అయితే, అసలు చాలా ఎక్సలెంట్ అనమాట. క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంది. నేను పెడతానండి, లింక్ కావాల్సింటే పెడతాను, బట్ తొందరగా అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతున్నాయండి, అందుకని పెట్టట్లేదు. అసలు మార్నింగ్ చూస్తే ఆఫ్టర్నూన్ లోపలే డ్రెస్సెస్ అనేవి అవుట్ ఆఫ్ స్టాక్ అయితే అయిపోతున్నాయి అన్నమాట. బట్ చాలా బాగా వచ్చాయండి, టెన్షన్ పడ్డాను కానీ. మా పాప డ్రెస్ అయితే 1200, నా డ్రెస్ అయితే 1400 అనమాట. ఎలా వస్తుందో అనుకున్నాను కానీ క్వాలిటీ వైజ్ అయినా క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా చాలా బాగుందండి. వీడియో అయితే షూట్ చేశాను అనమాట నా డ్రెస్ది, బట్ ఇంకా అప్లోడ్ చేయలేదు. చేస్తానండి, కొద్దిగా టైం దొరికితే నాకు చేస్తాను. ఇంకా ఇక్కడ మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను. పిల్లలు వెళ్ళిన తర్వాతనే నేను ఈ పని మొత్తం చేసుకుంటానన్నమాట. పిల్లలు ఉన్నప్పుడు అస్సలు కాదండి నాకు, వాళ్ళు ఒకటే తిరుగుతూనే ఉంటారు, ఒక్క చోట ఉండడు. మా బాబు అయితే, ఇంకా మా పాప కూర్చుంటుంది ఊరికే, కానీ మా బాబు అయితే చాలా అల్లరండి. ఇంకా ఏమని చెప్తే ఇలా సాడ్ ఫేస్ పెట్టేస్తాడు. ఇంకా నేనైతే అస్సలు చూడలేను అనమాట అవన్నీ. ఇంకా మా పాప అయితే ఒకటే తిడుతుంటుంది నాకు, ఏం మమ్మీ అలా తయారు చేస్తున్నావు వాడిని, ఇంకా ఒకటే గొడవ పడుతుంటుందండి మా బాబుతో. నువ్వు బాగా కంట్రోల్లో పెట్టుకున్నావు లేరా మమ్మీని నువ్వు అని సాడ్ ఫేస్ పెట్టేయి. కానీ ఇంకా నేను కూడా లేదులేమ్మా లేదులేమ్మా అంటూ ఉంటానన్నమాట. ఇంకా మా పాప చూడాలి, ఇంకా ఎక్స్ప్రెషన్స్ కోపంగా చూస్తుంటుంది. ఇంకా వాడు ఏమైనా చిన్న పిల్లోడా మమ్మీ, వాడు అలాంటి పనులే చేస్తాడు, నువ్వేమి బటర్ రాస్తూ ఉంటాడు, నువ్వేమో అట్లా పడిపోతావు అంటూ ఉంటుంది మా పాప అయితే. ఇంకా ఇవన్నీ బట్టలు అయితే వాష్ చేశానండి. ఇంకా వీటిని అయితే ఆరపెట్టడానికి మేడ మీద ఆరపెట్టడానికి అయితే తీసుకెళ్తున్నాను. ఎండ అయితే మామూలుగా లేదండి, మేడ మీద చాలా ఎండగా ఉంది అస్సలకి. ఒక 5 మినిట్స్ ఉండలేకపోయాను నేనైతే, అంత ఎండగా ఉందన్నమాట.
సో ఇక్కడైతే ప్లాజో పూర్తిగా స్టిచ్ చేసేసాను అనమాట. సో నేను చెప్పాను కదా ప్లాజో అయితే స్టిచ్ చేశాను, కానీ లోపల లైనింగ్ క్లాత్ ఇంకా వేయలేదని. సో ఇక్కడ చూడండి వేసేసాను ఇప్పుడు, చూసారా. ఇందులో నేను పాలిస్టర్దే లైనింగ్ క్లాత్ వేసానండి. ఇంకా పైన ఇక్కడ వచ్చేసి ఎలాస్టిక్ వేయాలి. నేను ఇక్కడ చూడండి ఇలా మొత్తం అయితే స్టిచ్ చేశాను.
అక్కడక్కడ అప్పుడప్పుడు మిషన్ అయితే ట్రబుల్ ఇచ్చిందండి. అయినా ఏం పర్వాలేదు, ఎందుకంటే ఇది మెయిన్ కాదు కదా, స్టిచ్ చేసింది ఇవి అనమాట. ఇవి మళ్ళీ నేను సరి చేసుకుని మిషన్ని కుట్టు అయితే సరిగ్గా వేసుకున్నాను. ఇంకా దీనికి లాస్ట్కి ఒక్కటే వేసుకోవాలండి. అలాగే చెప్పాను కదా ఈ సైడ్ కొద్దిగా ఎక్కువ వస్తుందని 1 ఇంచ్ వరకు అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ 1 ఇంచ్ వరకు కట్ చేసుకొని ఇలా క్రాస్గా ఇలా లైస్ అయితే పెట్టేశాను. ఓకేనా? ఇంకా టాప్ అయితే స్టిచ్ చేయాలండి. సో మొత్తం టాప్ కూడా స్టిచ్ అయిన తర్వాత అది కూడా రెడీ అయిన తర్వాత చూపిస్తాను. సో ఈ ప్యాంట్ ఎలా ఉంది, ప్లాజో ప్యాంట్ చెప్పండి, ఓకేనా? సో ఓవరాల్గా దీని లుక్ అయితే ఇలా ఉంది.